Eenadu లేదా ఈటీవీ ఏదైనా ఒక విషయం మీద వరుసగా స్టోరీలు చేస్తున్నారంటే దాంట్లో వాళ్ళకి ఏదో పర్సనల్ ఇంట్రెస్ట్ ఉంది అనేది చాలా మంది చెప్పుకునే మాట. ఇది నిజమా అబద్ధమా అనే విషయం పక్కన పెడితే ఒక 4-5 రోజుల నుంచి జరుగుతున్న పరిణామాలు చూస్తే కొన్ని సందేహాలు వస్తున్నాయి, చాలా మందికి వస్తున్నాయి ఈ సందేహాలు. రీజన్ ఏంటంటే తెలంగాణ ఆర్కైవ్స్ మీద ఈనాడు ఒక 4-5 రోజుల నుంచి వరుసగా స్టోరీలు చేస్తుంది. ఆర్కైవ్స్ అంటే ఏం లేదు, ఇది ఒక గోడౌన్ లాంటిది. ఇంట్లో భూముల డాక్యుమెంట్స్ ఉంటాయి. బహమనీ సుల్తానుల నుంచి నవాబులు, ఆ తర్వాత వచ్చిన గవర్నమెంట్లు ఇప్పటి వరకు ప్రతి డాక్యుమెంట్ని అక్కడ భద్రపరుస్తారు. దీని మీద ఈనాడు 4-5 రోజుల నుంచి స్టోరీలు చేస్తుంది. ఈ ఆర్కైవ్స్లో ఉన్న కొన్ని విలువైన డాక్యుమెంట్స్ని అందులో పనిచేసే కొద్దిమంది ఎంప్లాయీస్ కొన్ని ఒరిజినల్ డాక్యుమెంట్ల ప్లేస్లో కొన్ని నకిలీ డాక్యుమెంట్లను పెడుతున్నారు అనేది ఈనాడు ఆరోపణ. మరైతే దీంట్లో ఈనాడు పర్సనల్ ఇంట్రెస్ట్ ఏముంది అని అనుకుంటున్నారా? అక్కడికే వస్తున్నాం. తెలంగాణ గవర్నమెంట్ భూభారతి అనే ఒక పోర్టల్ ని స్టార్ట్ చేసింది. పైలట్ ప్రాజెక్ట్ కింద 4 మండలాలల్లా దీన్ని అమలు చేస్తుంది. ఈ భూభారతి పోర్టల్ తెలంగాణ వ్యాప్తంగా పూర్తిగా అమల్లోకి వచ్చే టైంకి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ramoji సంస్థకి కొన్ని భూములు ఉన్నాయి. వీటిని కాజేయడానికి ఇప్పుడు congress గవర్నమెంట్ లో ఉన్న కొందరు పెద్దలు ప్రయత్నం చేస్తున్నారు అనేది ఒక టాక్. ఈ నేపథ్యంలోనే ramoji గ్రూప్ సంస్థలకు చెందిన భూముల్ని వాటికి సంబంధించిన రికార్డులు తారుమారు చేస్తున్నారు అనేది ఈనాడు అనుమానం. దీనికి అనుగుణంగానే స్టోరీలు పబ్లిష్ చేస్తూ వస్తుంది. ఈ స్టోరీలకి బలం చేకూర్చేలాగా కొన్ని ఫోటోలు కూడా పబ్లిష్ చేసింది. ఆ ఫోటోల్లో ఏముందంటే ఆ తెలంగాణ ఆర్కైవ్స్ లో కొద్దిమంది ఎంప్లాయీస్ ఆ డాక్యుమెంట్స్ ని స్కాన్ చేస్తున్నట్టు ఫోటోలు పబ్లిష్ చేసిన స్టోరీలో పెట్టింది. డాక్యుమెంట్ స్కాన్ చేయడం అనేది నేరమా అంటే ఖచ్చితంగా అది నిబంధనలకు విరుద్ధం. ఎందుకంటే ఉన్నతాధికారుల అనుమతి లేదంటే దానికి సంబంధిత వ్యక్తుల అనుమతి లేకుండా డాక్యుమెంట్లని స్కాన్ చేయడం నిషేధం. కానీ అక్కడ డాక్యుమెంట్లు స్కాన్ చేస్తున్నారు. దీన్నే ఆధారంగా చూపించి అక్కడ అవకతవకలు జరుగుతున్నాయని ఈనాడు స్టోరీ రాసుకొచ్చింది. సో దీని మీద తెలంగాణ విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ ఈ విభాగం కూడా స్పందించి ఆర్కైవ్స్లోకి వెళ్ళి అక్కడ మొత్తం సోదాలు చేసింది. ఎవరి మీదనైతే ఎంప్లాయీస్ మీద అనుమానాలు ఉన్నాయో వాళ్ళందరినీ ఎంక్వైరీ చేస్తుంది. సో ఇది నడుస్తుంది. అసలు ramoji సంస్థల పూర్వ చైర్మన్ రామోజీరావు గారు బతుకున్నన్ని రోజులు ramoji సంస్థలు లేదా ఈనాడు సంస్థలకు చెందిన భూముల్ని ముట్టుకోవడానికి ఎవరూ ధైర్యం చేయలేదు. వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రభుత్వం వచ్చిన కొత్తలో ramoji ఫిల్మ్ సిటీ దగ్గరికి వెళ్ళి కొన్ని నిర్మాణాలను ఏవో కూలగొట్టాలని చూసినా కోర్టుకు వెళ్లడంతో అది అక్కడితో ఆగిపోయింది. ప్రస్తుత పరిస్థితుల్లో ఈ రెండు రాష్ట్రాల్లో కూడా ఈనాడు అనుకూల ప్రభుత్వాలే ఉన్నాయి. ఏపీలో వచ్చేసి చంద్రబాబు నాయుడు, ఈనాడు అనేది tdpకి సపోర్ట్ చేస్తుంది అన్న విషయం ఓపెన్ సీక్రెట్. మరి అక్కడ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఉంది. తెలంగాణకు వచ్చేసరికి చంద్రబాబు నాయుడు శిష్యుడు రేవంత్ రెడ్డి ఇక్కడ ప్రభుత్వాన్ని నడుపుతుండు. చంద్రబాబు నాయుడిని కాదని రామోజీరావు సంస్థల మీదకి ఇక్కడ ప్రభుత్వం దూకుడుగా వెళ్ళగలుగుతుందా అంటే కాదనే చెప్పొచ్చు. ఎందుకంటే ఇద్దరి మధ్య ఉన్న అనుబంధం అట్లాంటిది. మరి ఎందుకు ఇలా జరుగుతుంది అంటే ఇక్కడ కూడా చాలా రకరకాల అనుమానాలు వ్యక్తం అవుతున్నాయి. అదేంటంటే రామోజీరావు గారు బతికున్నప్పుడు పేరుకి tdpని సపోర్ట్ చేసినా ఆయన వ్యవహారాలు ఏవి చంద్రబాబుతో చూసుకునేవాళ్ళు కాదు. ఆయన అంతా జాతీయ స్థాయిలో ఆయన వ్యవహారాలు నడుపుకునేవారు. కానీ ఇప్పుడు వచ్చేసరికి రామోజీరావు గారు లేరు. ఇప్పుడు ఆయన కొడుకు కిరణ్ గారి చేతిలో ఆ వ్యవస్థ అంతా నడుస్తుంది. చాలా సందర్భాల్లో రామోజీరావు గారు చంద్రబాబు నాయుడిని లెక్క చేసేవాళ్ళు కూడా కాదు. చంద్రబాబు నాయుడు గారికే రామోజీరావు గారి అవసరం తప్ప రామోజీరావు గారికి చంద్రబాబు నాయుడు అవసరం లేదు అనేది చాలా మంది చెప్పుకునే మాట.
సో ఈ నేపథ్యంలోనే ఇన్నాళ్ళకి ramoji గారు చనిపోవడంతో ఇప్పుడు ramoji సంస్థల్ని తమ గుప్పిట్లో పెట్టుకోవడానికి ఒక అవకాశం దొరికింది ఏపీ గవర్నమెంట్కి అనే వాదన కూడా వినిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే ఈ భూముల మీద ఇక్కడున్న గవర్నమెంట్తో ఒక ఫోకస్ పెట్టిస్తున్నట్లు చాలామంది అనుకుంటున్నారు. మరి ఇవన్నీ ఉత్తుత్తి పుకార్లేనా, లేదంటే ఈ విషయాల్లో ఏదైనా నిజముందా? మీ అభిప్రాయం ఏంటి? కింద కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా 4th Estate ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.